Friends, I thank the ATA organization who felicitated me here. ఇవాళ నాకు ఇచ్చినటువంటి సన్మానము నా ఒక్కడిది కాదు. Forum for Good Governance అన్నది చంద్ర సేవా సంస్థ, మా మిత్రులు చాలామంది ఉన్నారు. అందరి తరఫున నేను ఈ యొక్క అవార్డును స్వీకరిస్తున్నాను. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ పుణ్య భూమి భారత్ని అన్నారు. దాన్ని ఉదాహరణగా వీళ్ళంతా కూడా అమెరికాలో పోయి పెద్ద చదువులు చదివి మంచిగా అక్కడ ఎస్టాబ్లిష్ అయినారు. అయినా కానీ ఆ మూలాలు తెంపుకోలేదు, మర్చిపోలేదు. ఇది మన పుట్టినటువంటి గడ్డ, ఇక్కడ సేవ చేయాలని గత సుమారుగా ఒక 25 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నారు, ఇక్కడ సేవ చేస్తున్నారు. Forum For Good Governance తరఫున వారికి నా శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు నెట్వర్కింగ్ అన్నారు, we have a strong organization in Hyderabad. ముందు ముందు మనం అంతా కలిసి పనిచేస్తాం. ఇంకా మీ సేవలు తెలుగు వాళ్లకు కావాలని కోరుకుంటూ మరోసారి నాకు ఈ యొక్క సన్మానం చేసినందుకు ధన్యవాదాలు.